Hi friends, good morning.
Hi friends, welcome back to my channel Trending Yadvi. ముందు మా హస్బెండ్ అనమాట హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అని చెప్పింది, నన్ను ఇమిటేట్ చేస్తూ పెట్టాడు. సో ఎవరి వాయిస్ బాగుందో మీరంట కంపేర్ చేసేసి కామెంట్ అయితే చేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది వచ్చేసి ట్యూస్డే వెడ్నెస్డే వ్లాగ్ అనుకుంటాను. సో ఇంకా ఈ డే అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. అసలు ఈరోజు ఒక మిరాకిల్ ఏంటంటే మా మిట్టు ఎర్లీ మార్నింగ్ లేచింది. ఎర్లీ మార్నింగ్ అంటే మరి 6కో 5కో అనుకుంటారండి, అట్లా కాదు, 6:45కి లేచింది. నార్మల్గా అయితే 7 పైనే లేస్తుంది, కానీ ముందైతే అస్సలు లేగదు. ఇక్కడ 6:45కి లేచిన అంటే ఒక 10 మినిట్స్ అంటే 7కి ఒక 6:50కి అలా లేచినా కూడా చాలా టైం ఉంటుంది. సో ఇంకా అక్కడైతే ఫ్రెష్ అయిపోయింది, మార్నింగే ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే బాగా చూడండి యూనిఫామ్ అంతా మంచిగా రెడీ అయిపోయి ఇంకా మార్నింగ్ అయితే చదువుతుంది.
డిష్. అమ్మ నేను స్కూల్ ఫ్రెండ్ చెప్తా. స్కూల్ ఫ్రెండ్ ఒకటే. C S C wrong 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 friends. SCHOOL school.
ఇంకా ముందే లేచింది కాబట్టి ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి చట్నీ ఇంకా బాయిల్డ్ ఎగ్స్ అయితే పెట్టాను. మార్నింగ్ అసలు ఏం తినదు, ఇంకా మా కోసం దోశలు పోసుకుందాం అనేసి ఇంకా నాకు వచ్చేసి లంచ్కి లెమన్ రైసే పెట్టివ్వు అని అడిగింది. ఇంకా నార్మల్గా రైస్ నేను పంపినని చెప్పాను కదా, సో లెమన్ రైస్ అయితే తింటుంది అనమాట. ఇంకా అందుకని ఇంకా మార్నింగ్ అయితే లెమన్ రైస్ చేశాను. చాలా రోజుల నుంచి ఇట్లాగా omelette curry చేద్దామని అనుకుంటూ ఉన్నాను. ఇంకా అయితే ఇక్కడ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను. కొద్దిగా పెప్పర్ ఇంకా సాల్ట్ పసుపు వేసుకొని ఎగ్స్ కొద్దిగా వాటర్ వేసుకున్నామంటే లమ్స్ లేకుండా వస్తాయన్నమాట. ఇంక తర్వాత మనము ఎగ్స్ దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ గుంతనాళ్ళు వేసుకుంటాం కదా, దాంట్లో అయితే వేసుకున్నాను. అవి అప్పుడు కొంచెం చిన్న చిన్నగా మంచిగా ఉంటాయి కదా. ఆమ్లెట్ వేసుకొని దాన్ని పీసులుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా ట్రై చేస్తున్నాను, నిజంగా చాలా బాగుండింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లాగా స్నాక్స్ లాగా కూడా పిల్లలకి ఇచ్చేయచ్చు, అంటే మంచిగా తినేస్తారు. ఇంక ఇక్కడ ఆనియన్స్ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కొత్తిమీర, కరివేపాకు, అల్లం, టమోటా ప్యూరీ ఇదంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమోటా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు, నేనంటే పచ్చివే యాడ్ చేసుకున్నాను కాబట్టి బాగా మనము ఆయిల్ తేలేంత వరకు బాగా వేగించుకోవాలి. తర్వాత మనము కొద్దిగా వాటర్ వేసేసుకొని, చింతపండు అంతా ఏం అవసరం లేదు, కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వాటర్ పోసుకొని బాగా అది ఆ మిశ్రమం అంతా ఉడికిన తర్వాత మనం ఇవి ఆమ్లెట్స్ వేసుకోవడమే. చాలా ఈజీ రెసిపీ, కాకపోతే టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. చపాతీల్లో కూడా చాలా బాగుంది. ఒకసారి మీరైతే రెసిపీని ట్రై చేయండి. ఇంక ఇక్కడ చూడండి మిట్టు అయితే వచ్చేసింది ఆఫ్టర్నూను. ఇంకా ఇది ఈవినింగు మిట్టుకు తినేసి డ్రెస్ చేంజ్ చేసుకుని ఇక్కడ రాసుకుంటుంది. అస్సలు చదవనిదు, పోయేసి అవి లాగేస్తుంది ఇవి లాగేస్తుంది, వాళ్ళకి అడ్డం తీలాక అయితే నా పని అయిపోతుంది చూడండి. ఇంకా రాయని రాయని రాస్తూ ఉంటే పెన్ను పట్టుకుంటుంది, బుక్ పట్టుకుంటుంది. వీళ్ళిద్దరు కొట్టుకునేదే పని అయిపోయింది. అసలు చెప్పిన మాట వినడం లేదు చిన్న పాప అయితే.
చదువుకోనివా? ఏయ్ చదువుకోనివా? దామ్మ చదువుకొని నాన్న అక్కని ఎగ్జామ్స్ ఉన్నాయి కన్నులు. ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ మా అక్కని చదువుకొని కన్నమ్ములు
ఎంత తాడు?
దావేదా?
Jack Jack jacket jacket.
చూడండి చిన్న పాప ఎంత అయితే చేస్తుందో కదా. ఇంకా నైట్ అయితే డిన్నర్లోకి palak chapathi చేశాను. ఆకుకూరలు తినేసేసరికి నిజంగా చాలా రోజులు అయిపోయింది. ఇంకా అందుకని మా హస్బెండ్ పాలకూర ఇంకా తోటాకు రెండు తీసుకొచ్చారు. సరే ఇంకా రెండు ఫ్రై పప్పు చేయలేం కదా అనేసి ఇక్కడైతే ఒకటి palak chapathi చేద్దామనేసి ఇంకా పాలకూరనైతే కొద్దిగా వాటర్లో వేసి మనం ఉడకపెట్టుకొని ఇంకా ఆకులంతా కూడా మనము మెత్తగా మిక్సీకి వేసుకున్నామంటే ఆ గ్రేవీనంతా ఇట్లాగా చపాతీలో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. నిజంగా palak chapathi టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈరోజు నైట్కి మధ్యాహ్నం చేసిన కర్రీ ఇంకా చపాతీ ఇంకా పచ్చడి కూడా ఉండింది. ఇదండి ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe. Thanks for watching.